సో బాగా మాగిపోయిన అరటిపళ్ళతోనే నేను ఇప్పుడు ffj చేయబోతున్నాను. లేదంటే మనకేంటంటే ఎండాకాలంలోనే బాడీ అనేది డీహైడ్రేట్ అయిపోతూ ఉంటుంది. ఎండలకి మనం కూడా ఉండలేం కదండి. సో మన మొక్కలు కూడా ఉండలేము అనమాట. అవి చెప్ చూస్తున్నారు కదా ఎంత మెత్తగా ఉన్నాయో, కనిపిస్తుందా మీకు? ఓన్లీ అరటిపళ్ళతోనే కాదండి, ఎటువంటి పళ్ళు అయినా సరే మనం తీసుకొని హ్యాపీగా బెల్లం ఉంటే చాలన్నమాట, ఒక మంచి ఫర్టిలైజర్ అయితే రెడీ అయిపోతుంది. సో ఇలా కానీ మనం చేసుకున్నట్టయితే ఇది తయారైపోయిన తర్వాత మనం సిక్స్ మంత్స్ దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ఏసీస్ gardening కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటో తెలుసా? ఈ సమ్మర్ సీజన్లోని మన మొక్కలకి మంచి బూస్టర్స్ అని చెప్పొచ్చు, లేదంటే మంచి ఫర్టిలైజర్స్ అని చెప్పొచ్చు. లేదంటే మనకేంటంటే ఎండాకాలంలోనే బాడీ అనేది డీహైడ్రేట్ అయిపోతూ ఉంటుంది. ఎండలకి మనం కూడా ఉండలేం కదండి. సో మన మొక్కలు కూడా ఉండలేవు అనమాట. అవి చెప్పుకోలేవు కాబట్టి ఇలాంటి మంచి మంచి ఫర్టిలైజర్స్ కావచ్చు, లేదంటే వాళ్ళకి జ్యూసెస్ అయినా అవ్వచ్చు, ఏదన్నా అనుకోండి, మంచి బూస్టర్స్ అయితే మన మొక్కలకి ఇవ్వాలండి. ఎందుకంటే అవి నీరస పడిపోతాయి అనమాట. ఈరోజు మన వీడియోలోని టాపిక్ ఏంటంటే ఒక ffj అండి. అది కూడా ఏంటంటే మాగిపోయిన బనానాస్ అనమాట. ఈ మాగిపోయిన బనానాస్ కూడా మనకి ఎప్పుడైనా ఫంక్షన్స్ అయ్యేటప్పుడు అడుగు అరటిపళ్ళు పాడైపోతూ ఉంటాయి. లేదు అనుకుంటే దేవుడికి పెట్టినైనా అవ్వచ్చు, ఒక టూ డేస్ త్రీ డేస్ అలా ఉంచేస్తే ఎండకి ఇలాగా మాగిపోయినట్టు ఉంటాయి అన్నమాట అరటిపళ్ళు. చూస్తున్నారు కదా, ఇలాంటి మాగిపోయిన అరటిపళ్ళు కూడా మనం తీసుకుంటే చలవ చేస్తుందని మన పెద్దవాళ్ళు చెప్తారు కదండి. సో బాగా మాగిపోయిన అరటిపళ్ళతోనే నేను ఇప్పుడు ffj చేయబోతున్నాను. ffj అంటే అందరికీ తెలిసిందే కదండి, ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అనమాట. చూస్తున్నారా, పళ్ళన్నీ కూడా ఇలా అయిపోయినాయి అనమాట. ఇంట్లో కూడా మనకి ఎటు ఫంక్షన్స్ అయితే అవుతున్నాయి కదండి, చాలా అరటిపళ్ళు అయితే ఉన్నాయి. మనం ఈ సమ్మర్ సీజన్కి ఓన్లీ అరటిపళ్ళతోనే కాదండి, ఎటువంటి పళ్ళు అయినా సరే మనం తీసుకొని హ్యాపీగా బెల్లం ఉంటే చాలన్నమాట, ఒక మంచి ఫర్టిలైజర్ అయితే రెడీ అయిపోతుంది. అది కూడా ఎలాంటి పళ్ళు తీసుకోవచ్చు అంటే తియ్యగా ఉండాలండి పళ్ళు అనేవి, పుల్లగా ఉండకూడదు అనమాట. ఆగమ్మా వస్తాను. సో పుల్లగా ఉండకూడదు అనమాట. అలాంటి పళ్ళుతోనే ఒక మంచి ఫర్టిలైజర్ అయితే తయారు చేసుకోవచ్చు. అయితే ముందుగా ఏం చేద్దామంటే దానికి కావాల్సిన వస్తువులు కూడా ఏం లేదండి, ఒక బకెట్, ఒక కర్ర, ఒక కాటన్ క్లాత్ ఉంటే సరిపోద్ది. అలాగే అరటిపళ్ళతో పాటు బెల్లం. సో నేను తీసుకున్న ఈ క్వాంటిటీ కూడా ఏంటంటే ఫైవ్ కేజీస్ వచ్చాయి అనమాట. ఈ ఫైవ్ కేజీస్ అరటిపళ్ళకి ఫైవ్ కేజీస్ బెల్లం అయితే వాడుతున్నాను. బెల్లం కూడా చూసారు కదండి ఎలా మెత్తబడిపోయిందో బెల్లం. సో ఇదైతే మనకి మంచిగా యూజ్ అవుతుంది అనమాట. చూసారు ఎలాగ మెత్త మెత్తగా ఉందో. సో ఆ బెల్లం కూడా నేను ఫైవ్ కేజీస్ తీసుకున్నాను. బెల్లం ఎక్కువైనా పర్వాలేదు కానీ మనకేంటంటే బెల్లం అనేది తక్కువ అవ్వకూడదండి. చూస్తున్నారు కదా ఎంత మెత్తగా ఉన్నాయో, కనిపిస్తుందా మీకు? చేత్తో కూడా చేసుకోవచ్చు, కాకపోతే బాగా మెత్తగా ఉన్నాయన్నమాట. ఇలా కుమ్ముకుంటే బాగుంటుంది అని చెప్పి ఈ కర్రతోనైతే కుమ్మేస్తున్నాను నేను.
చూస్తున్నారండి ఎంత మెత్తగా ఉన్నాయో పళ్ళు అయితే, భలే ఉన్నాయి కదా. ఈ ప్రాసెస్ అనేది మనం ఎప్పుడప్పుడు చేసుకొని మొక్కలకి ఇచ్చుకుంటే మంచి హెల్తీ అండి. ప్లాంట్స్ కూడా అన్నీ కూడా హెల్తీగా ఉంటాయి. అలాగే ఏంటంటే మొక్కలన్నీ కూడా ఈ ఎండాకాలంలో కూడా మనకి చాలా పచ్చగా ఉంటాయి అన్నమాట. సో ఇవన్నీ కుమ్మిన తర్వాత మీకు చూపిస్తాను. సో అరటిపళ్ళు అన్నీ కూడా ఇలాగా స్మాష్ చేసుకున్నామండి. చూడండి ఒకసారి ఎంత ఈజీగా అయిపోయింది ఇలా కర్రతో కుమ్ముకుంటే మటుకు. ఎప్పుడు కూడా మనం చేత్తో కలుపుకుంటూ ఉంటాం కదా, నేనైతే ఎప్పుడు హ్యాండే యూజ్ చేస్తాను. ఈసారి ఏంటంటే కొంచెం అరటిపళ్ళు అనేది ఎక్కువ ఉన్నాయి కదా, సో అందుకనే ఈ కర్రతో ఇలా స్మాష్ చేస్తాను అనమాట. ఎంత బాగా అయిపోయింది కదా, ఈ కర్ర బాగా యూజ్ అయిందనమాట నాకైతే. అయితే ఇప్పుడు మనం బెల్లం అయితే వేసుకుందాం. ఫైవ్ కేజీస్ అయితే అరటిపళ్ళు వచ్చాయి కదండి. ఈ బెల్లం కూడా పాత బెల్లం అనమాట, ఉండిపోయింది. సో చూస్తున్నారు కదా, మెత్తటి బెల్లం అండి. మనం దీన్ని కుమ్ముకోక్కర్లేదు, లేదు అనుకుంటే ఇలా గ్రేట్ చేస్తాం కదా అలాగా చేసుకోక్కర్లేదు. సో ఇలా తీసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇదిగోండి కలిపి నాన్న అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి. ఈరోజు నా పార్ట్నర్ జయరామ్ అండి, బాగా చదువుతాడండి. వీడైతే ఇప్పుడు సీఏ చేస్తానని గెంతుతున్నాడు. దానికోసం ప్రాసెస్ స్టార్ట్ చేయాలని చెప్పి చూస్తున్నాను అనమాట. తెలిసిన వాళ్ళని అడుగుతున్నాను, ఏం చేయాలి ఏంటనేది అడుగుతున్నాను అనమాట. చాలా బాగా చదువుతాడండి నిజంగా. టెన్త్ క్లాస్ మార్క్స్ భలే వచ్చినాయి కదా, చాలా హ్యాపీ అనిపించింది. సో చూస్తున్నారా, బెల్లం ఇలా ఉంటే మనకి ఇంకో పెద్ద పనే ఉండదు కదా. మామూలుగా దిమ్మ బెల్లం ఉంటుంది కదండి చెక్కీలాగా, అదైతే మటుకు మనం కుమ్ముకోవాలి. ఇదైతే భలే ఉంది. కలుపుతుండం అడుగు నుంచి. నేను కలిపిదా పోనీ, కలుపుతావా? సో ఇది విషయం అనమాట. ఇవన్నీ కూడా అందులో వేసి కలిపేసుకుందాం. ఇలా ఈ ప్రాసెస్ అంతా మనం చేసిన తర్వాత మనం ఒక ఫిఫ్టీన్ డేస్ అనేది దీన్ని నీడ ప్లేస్లో పెట్టుకోవాలండి, రూమ్ టెంపరేచర్లో పెట్టుకోవాలన్నమాట. అలానే ఎండలో గట్రా వదిలేకండి, ఓకేనా. అలా పెట్టుకొని చక్కగా మనం మార్నింగ్ ఈవినింగ్ కూడా ఇలాంటి కర్ర పెట్టాను కదరా, చూపించిన జై. సో ఇలాంటి స్టిక్తో మనం క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పుకోవాలన్నమాట. ప్రాసెస్ అనేది కరెక్ట్గా చేసుకుంటే ఇది బాగా అవుతుంది. చాలాసార్లు చేసుకున్నాను నేను ఇలాంటి చోహాన్ క్యూ పద్ధతుల్లోని, చాలా ఫర్టిలైజర్స్ అయితే చేసుకున్నాను అనమాట. నిజంగా మంచి పని చేస్తాయండి ఈ బెల్లంతో చేసినవి ఏవైనా సరే భలే పనిచేస్తాయి. మంచి గ్రోత్ ఉంటుందండి. మెయిన్లీ ఏంటంటే మన మొక్కలకి గ్రోత్ ఉండాలి, బాగుండాలి, చక్కనైన పంట దిగుబడి రావాలనుకుంటే మటుకు ఖచ్చితంగా ఇలాంటివి చేసుకుంటూ ఉండాలి. కష్టమైనా పర్లేదు, మన మొక్కలు హెల్తీగా ఉండాలంటే మటుకు ఖచ్చితంగా ఇలాంటివి చేసుకోవాలన్నమాట. ఇంకో మెయిన్ టాపిక్ ఏంటంటే బెల్లం మటుకు ఎక్సెస్లో ఉండేటట్టే చూసుకోండి. కరెక్ట్ క్వాంటిటీ తీసుకున్నా పర్లేదు, లేదంటే కొంచెం ఎక్కువైనా పర్లేదు, తక్కువ అవ్వకుండా చూసుకోండి. ఎందుకంటే అది పాడైపోతుంది అనమాట. ఇందులో స్వీట్ ఈ బెల్లం అనేది ఎక్కువ క్వాంటిటీలో ఉండాలి, ఓకేనా.
నెక్స్ట్ ఇలాంటివి చేసుకునేటప్పుడు మనం ప్లాస్టికే వాడాలండి. తడి అనేది తగలకూడదు అనమాట. తడి తగిలితే అది పాడైపోతుంది. మనం ఎటు ప్లాస్టిక్ బకెట్స్ వాడుతూ ఉంటాం కదండి gardening కి, అందులో ఏదో బకెట్ తీసుకుని అందులో కలిపేసుకొని నీట్గా కలుపుతూ ఉండాలండి. రోజు కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే కింద నుంచి మీదకి మనం అలాగా కదుపుతూ ఉంటేనే మంచి ఫర్మెంట్ అవుతుంది అనమాట. యాపిల్స్తో కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ స్వీట్గా ఉన్న పపాయాస్, ఇప్పుడు మనకి సీజన్ వచ్చేస్తుంది కదండి, మ్యాంగో సీజన్ అయితే వస్తుంది కదా, వాటితో కూడా బాగా పండిపోయిన మామిడి పళ్ళతో చేసుకోవచ్చు. ఆరెంజ్ ఆరెంజ్తో అయితే చేయకూడదండి. మీ గోలేంటి చేయాలమ్మా, చేసేస్తావా? సో ఇదైతే నాది ఫైవ్ కేజీస్ ఉంది. కొంచెం ఇది పాడవుతుంది అనమాట, అందుకనే ఇలా పాడవుతున్నవి ఏమన్నా సరే వెంటనే ఇలాంటివి మొక్కలకి యూజ్ చేసేస్తాను. మొక్కలు పెంచుతున్నామంటే మాటలు కాదండి, అన్నీ కూడా మనం సమకూర్చాలండి, అప్పుడే మన మొక్కలు హెల్తీగా ఉంటాయి అన్నమాట. బెల్లం ఇదనమాట, ఇది కూడా వేసేస్తున్నాను. వేసిన తర్వాత అంతా కలయబెట్టుకున్న తర్వాత ఎలా ఉన్నది అనేది మీకు చూపిస్తాను, ఓకేనా? సో ఇదంతా బెల్లం కూడా కలుపుకున్న తర్వాత మనకి ఎలా అయితే అయిందండి. మా జయబాబు అంటున్నాడు, అమ్మ నేను కలుపుతానులే, మళ్ళీ ఎందుకు నీకు చేయి నొప్పి పెడుతుందని. మొక్కల కోసం ఏమైనా పనులు చేస్తా ఉంటే మనం ఆగం కదండి, ఆటోమేటిక్గా మనకి ఓపిక వచ్చేస్తుంటుంది అనమాట. చూస్తున్నారా, మొత్తం ఇది టెన్ కేజీస్ అనమాట. ఇదిగోండి ఎలా అయిందో చూసారు కదా. ఇప్పుడు కలర్ కొంచెం మారింది కదా, ఇంకా ఇది మనకి ఫిఫ్టీన్ డేస్ అయిన తర్వాత మంచి కలర్ వస్తుందండి, మంచి స్మెల్ అయితే వస్తుంది, భలే ఉంది. తొక్కలతో పాటు నేను కలిపేసానండి, తొక్కలు కూడా మంచిగా ఫర్మెంట్ అయిపోతాయి. లేదు అనుకుంటే తొక్కలు కూడా మనం తీసి షేడ్ ప్లేస్లో ఎండబెట్టుకొని వీటిలోనే మంచి ఎన్పికే ఉంటుందండి. ఇవి పౌడర్ చేసి మన మొక్కలకి ఒక్కొక్క స్పూన్ ఇచ్చినా సరే సరిపోతుంది అనమాట. అది నాకు డబుల్ పని అవుతుంది కదా అని చెప్పి ఆ తొక్కలు కూడా ఇందులో కలిపేస్తున్నాను. మీకు అక్కర్లేదు అనుకుంటే మటుకు తొక్కలు తీసేసుకోండి, ఓకేనా? సో ఓన్లీ లోపల ఉన్న పల్ప్తోనే ఈ ఫర్టిలైజర్ అనేది చేసుకోండి. సో మనకి టెన్ కేజీస్ అనేది ఇగోండి ఇలా వచ్చిందనమాట, చూస్తున్నారు కదా. సో భలే ఉంది కదా ఇదంతా కూడా. దీనికి ఏంటంటే మనం ఇప్పుడు చక్కగా కలబెట్టుకున్నాం కదండి. సో రోజు ఏంటంటే ఇలాంటి కర్రతోనే మనం దాన్ని క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ ఇలా తిప్పుకుంటే సరిపోతుంది. రైట్, నువ్వు ఏం చేస్తున్నావు? వాటర్ తాగుతున్నావు ఇక్కడికి వచ్చి చిన్నుడా? సో ఇలా కానీ మనం చేసుకున్నట్టయితే ఇది తయారైపోయిన తర్వాత మనం సిక్స్ మంత్స్ దీన్ని స్టోర్ చేసుకోవచ్చు.
మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫిఫ్టీన్ డేస్కో ఒక టెన్ డేస్కో మనం ఏంటంటే వన్ లీటర్ వాటర్లోని ఒక ఫైవ్ ఎంఎల్ కలుపుకొని చక్కగా మన మొక్కలన్నిటికీ స్ప్రే చేసుకోవచ్చు. మొక్క మొదట్లో ఇచ్చుకోవచ్చు, మంచి పూత కాత వస్తుంది. పువ్వులకైతే ఇంకా మరి చెప్పనక్కర్లేదండి, ఇంక భలే పువ్వులు పూస్తూ ఉంటాయి అన్నమాట. ఎండాకాలం ఎటొచ్చి మనకి మొక్కలు అనేది కొంచెం వడులుతూ ఉంటాయి కదా, అలాంటి టైంలో మనం ఇలాంటివి అనేది కంపల్సరీ ఇచ్చుకుంటూ ఉండాలి. ఓకేనా? నేను ఖాళీగా ఉన్న టైంలో నేను ఇలాంటివి చేసి పెట్టేసుకుంటాను అనమాట. ఇప్పుడు తాకు, నీకు తర్వాత పెడతానుండు, ఈ వాటర్ ఎందుకు నీకు, మొక్కలకి తయారు చేసి పెట్టుకుంటాను అనమాట. సో ఇదండి ఈరోజు మన వీడియో అనమాట. నేను చేసుకున్న పని అనేది మీకు షేర్ చేశాను. మీరు కూడా వీలైతే ఇన్ని పళ్ళు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, రెండు పళ్ళుతోనైనా సరే మనం చక్కగా చేసుకొని మొక్కలన్నిటికీ ఇచ్చుకోవచ్చు. కాకపోతే ఫిఫ్టీన్ డేస్ అనేది దీన్ని ఫర్మెంట్ చేయాలి. ఓకేనా? సో ఇలా చేసుకున్నట్టయితే మటుకు మన మొక్కలు పచ్చగా ఉంటాయి, హెల్దీగా ఉంటాయి, ఆరోగ్యంగా ఉంటాయి, మంచి కాపు అనేది ఇస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇంకా చాలా పని ఉంది. ఆ క్లాత్ కట్టడం చూపించరా, ఈ చేయి బాగాలేదు కదా. సో ఇలా కాటన్ క్లాత్ యూస్ చేసామండి. కొంచెం ఏంటంటే మనకి ఎయిర్ అనేది వెళ్తా వస్తూ ఉండాలన్నమాట. డైరెక్ట్గా మనం దీన్ని లిడ్తోని క్లోజ్ చేయకూడదు, ఇలాగ క్లాత్తోనే మనం యూస్ చేసుకొని చక్కగా కర్ర పెట్టేసుకొని, కారిపోతుంది ఇంక ఇది, చక్కగా కర్ర పెట్టుకొని రోజు మనం తిప్పుతూ ఉండాలి. ఇంకా వేరే ఏమీ పెట్టకండి, ఐరన్ కానీ ఏమి పెట్టకండి, ఓన్లీ ఇలాంటి స్టిక్స్ యూస్ చేయండి. ఓకేనా? మా లైట్ ఎంత ఆగమన్నా ఆగట్లేదు, ఎంత దాహంగా ఉందో పాపం, వచ్చి వాటర్ తాగుతూనే ఉంది. సో మరి వీడియో అయితే ఇదండి, చూసారు కదా, హ్యాపీగా మొక్కలకి అనేది మంచి ffj అయితే చేసుకున్నాను కదా. మళ్ళీ వచ్చే వీడియోస్లో కలుసుకుంటాను. ఇది ఎలా నేను వాడుకుంటాను అనేది నేను వాడినప్పుడు మీకు షేర్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, అయితే మరి నేను ఉంటానండి. సమస్త లోక సుఖినో భవంతు.